విజయవాడలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో కెపాసిటీ బిల్డింగ్ బిహేవియరల్ చేంజెస్ పై వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ హాజరయ్యారు. గత ప్రభుత్వం ఎనిమిది లక్షల టన్నుల చెత్తను వదిలి వెళ్లిందని విమర్శించారు. ఇప్పుడు ఆ చెత్తను తొలగించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు పరిశుభ్రత కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. రోడ్లు, బహిరంగ ప్రదేశాల్లో చెత్తను పడేయకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని మంత్రి నారాయణ పిలుపునిచ్చారు.
ప్రజలకు అవేర్నెస్ కలిగించడానికి థీమ్ వన్లో కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంపులు ఐఈసి ఫోకస్. దీంట్లో వ్యర్థాల విభజన, రీసైక్లింగ్, పారిశుద్ధ పద్ధతులు ప్రోత్సహించడానికి వినూత్నమైన ఐఈసి ప్రచారాలు. అదేవిధంగా త్రీ థీమ్ టూ వచ్చి behavioural change communication strategy B C C. దీంట్లో వ్యర్థాలు తొలగింపు, బిహేవియరల్ మార్పు ఉన్న ఆటంకాలు వాటి మీద డిస్కస్ చేయటం. మూడవ theme capacity building and training programs C B, అంటే ప్రభుత్వ అధికారులు, స్వయం సహాయక సంఘాలు, పారిశుద్ధ కార్మికులు, ఎన్జిఓలకు అవసరమైన ట్రైనింగ్ ఏర్పాట్లు వాటి గురించి చర్చించడం. థీమ్ ఫోర్లో పర్యవేక్షణ అంటే మానిటరింగ్ అండ్ ఎవాల్యుయేషన్. ఈ విధంగా ఐఈసి, బీసీసీ, సిబిని వాటిని మళ్ళా మానిటరింగ్ చేయటం, ఎవాల్యుయేషన్ చేయటం ఒక చక్కటి వర్క్షాప్ని ఈరోజు అధికారులు ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ యొక్క వర్క్షాప్లో ఏదైతే మీరు ప్రధానంగా